అల్పపీడనం కారణంగా పెద్దపల్లి జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు మండలాల్లో వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలు నీటితో నిండిపోయాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో వరద నీరు భారీగా చేరుతోంది. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ప్రస్తుతం పదిహేను పాయింట్ ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉంది. పదమూడు వేల క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వస్తుండగా అధికారులు అదే స్థాయిలో నీటిని దిగువకు వదులుతున్నారు. రామగుండం ప్రాంతంలోని నాలుగు ఓపెన్ కాస్ట్ గనులలో వరద నీరు చేరుతోంది. దీంతో అధికారులు అప్రమత్తమై నిల్వ ఉన్న బొగ్గును విద్యుత్ కేంద్రాలకు సరఫరా చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా దూరదర్శన్ ప్రతినిధి మధుకర్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో పెద్దపల్లి జిల్లాలో వర్షాలు భారీగా కురుస్తున్నాయి. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో రైతాంగం ఆనందం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా లోతట్టు ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లో భారీ ఎత్తున వర్షం పడతా ఉంది. ఈ క్రమంలో ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు జిల్లాకు జిల్లాలో అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అయినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో వరద నీరు కొనసాగుతూ ఉంది. ప్రాజెక్టు నీటి మట్టం ఇరవై టీఎంసీలకు గాను ప్రస్తుతం పదిహేను పాయింట్ ఐదు టీఎంసీల నీటి నిల్వ ఉంది. అదే క్రమంలో పదమూడు వేల క్యూసెక్ల నీరు వరద నీరు వస్తుండగా ఆ పదమూడు వేల క్యూసెక్లను కూడా నంది పైపు ద్వారా అదేవిధంగా ఎన్టీపీసీ హైదరాబాద్ మహానగరానికి నీటిని తరలిస్తున్నారు. రా రానున్న కాలంలో రానున్న రెండు మూడు రోజుల్లోనే ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తిగా నిండే పరిస్థితి నెలకొంది. దీంతో గేట్లెత్తే అవకాశం కూడా ఉంది. ఒకవేళ గేట్లు ఎత్తినట్టయితే దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు ఇప్పటికే సూచించారు. ఇదే క్రమంలో సింగరేణి వ్యాప్తంగా చూసినట్టయితే రామగుండం ప్రాంతంలో నాలుగు ఓపెన్ కాస్ట్లు ఉండగా దాదాపు అన్ని అన్ని ఓపెన్ కాస్ట్ గనులలో వరద నీరు వచ్చి చేరుతూ ఉంది. దీంతో బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలి కలుగుతుంది. ఈ క్రమంలోనే గతంలో బొగ్గు ఉత్పత్తి వర్షాకాలం నేపథ్యంలో సింగరేణి అధికారులు ముందస్తు చర్యగా చేపట్టినటువంటి చర్యలో భాగంగా ఉన్న నిల్వ ఉన్నటువంటి బొగ్గును థర్మల్ విద్యుత్ కేంద్రానికి తరలిస్తున్నారు. ఈ తరలించేటువంటి బొగ్గు ద్వారా రాష్ట్రంలో విద్యుత్ లోటు ఎలాంటి లోటు లేకుండా ఉండేందుకు చర్యలు చేపడుతున్నారు. ఇది పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి.